సరిపోదు. ఓ రాజకీయ కార్యకర్త రాజకీయ నాయకుడికైనా పార్టీకైనా అత్యంత ముఖ్యం. ఆ రాజకీయ వ్యామోహం వెనుక, ఆ తెల్ల సొక్క వెనుక ఆ రాజకీయంగా తిరిగే కార్యకర్తల ఇంట్లో ఉండే బాధలు, నష్టాలు, కష్టాలు, కన్నీళ్లు నా జీవితంలో అనుభవించాను కాబట్టి కేవలం కార్యకర్తల్ని భుజం తట్టి శభాష్ అంటే కుదరదు. జెండా మోసేదానికి కార్యకర్త, పోలింగ్ బూత్ లో ఏజెంట్ కార్యకర్త, నాయకుడు వీధుల్లో పోతే జనాల్ని సమీకరించేదానికి కార్యకర్త, ఎన్నికలు వస్తే నాయకుడికి జిందాబాదులు చెప్పేది కార్యకర్త, కార్యక్రమం విజయవంతం కావాలంటే కార్యకర్త, పార్టీ కార్యక్రమాలకు పిలుపునిస్తే విజయవంతం చేసేది కార్యకర్త. ఆ కార్యకర్త రాజకీయ కార్యకర్తలందరూ బ్రహ్మాండంగా ఉంటారని ఒక అభిప్రాయం, అది అబద్ధం. నా జీవితంలో ఆ రాజకీయ కార్యకర్తగా నేనే కష్టాలు పడ్డాను కాబట్టి నాకు అవకాశం వచ్చిన రోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని వందల మంది రాజకీయ కార్యకర్తలకి, నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలకి ఆర్థికంగా నేరుగా నేనే సాయం చేసి ఉన్నా. కార్యకర్త భుజం మీద చెయ్యేసో, బుగ్గగిల్లో, పొట్టదట్టో శభాష్ అంటే కుదరదు. రాజకీయాల్లో తిరిగే వ్యక్తుల్లో తొంభై ఐదు శాతం మంది వ్యక్తుల కుటుంబంలో కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, కన్నీళ్లు ఉంటాయి. ఆ కష్టాలు, నష్టాలు, కన్నీళ్లు అనుభవించాను కాబట్టే నా వెంట నడిచే నాయకులు, కార్యకర్తలు ప్రోత్సహించారు.